నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Shri Mahalakshmi houseries, Saidabad.
Yes madam.
Girija, ఇంకా మనం కబుర్ల కంటే కూడా చక్కగా ఈ నైటీలన్నీ చూసేస్తే బాగుంటుంది. ఇవాళ ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి, ఎటువంటి వెరైటీస్ ఉన్నాయి?
ఎప్పుడైనా మన దగ్గర ఒకటే అండి, 545 నుంచి 3000 వరకు.
అంతే.
అది బాగా
అందులో మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేవి మారుతూ ఉంటాయి.
మారుతూ ఉంటాయి. ఫ్యాబ్రిక్ని బట్టి ప్రైజెస్ చేంజ్ అవుతుంది. డిజైన్స్ని బట్టి ఫ్యాబ్రిక్ హై ఉండి డిజైన్ హై ఉంటే ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సో క్వాలిటీస్ అయితే చాలా మంచి క్వాలిటీస్ అండి. ఇంకా దాని గురించి మేము చెప్పాల్సిన
చెప్పక్కర్లేదు, ఎందుకంటే మేమే మా ఫ్యామిలీ మొత్తం వాడేస్తున్నాం కాబట్టి.
అదే
అలా మన సబ్స్క్రైబర్లలో సగం మందికి పైగా పర్చేజ్ చేసిన వాళ్ళు ఉన్నారండి. మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతున్నారు అని అంటేనే క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి. ఇంకా నైటీల్లో బెస్ట్ క్వాలిటీ కావాలంటే మార్కెట్ల చుట్టూ తిరగక్కర్లేదు, హాయిగా మీరు గిరిజతోటి మాట్లాడితే మీకు ఎన్ని కావాలన్నా నేను చూపిస్తున్నాను. నేను కూడా కొన్ని కొన్ని వీడియోల ద్వారా చూపిస్తూ ఉంటాను. ఇంకా మీకు కావాలంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
స్టోర్
అలాగే వెబ్సైట్ కూడా లాంచ్ చేశారు. వెబ్సైట్కి సంబంధించిన అన్ని వివరాలు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా అంటే జాబ్ చేసేవారు, కొంచెం బిజీగా ఉన్నవారు అందరికీ కూడా వీడియో కాల్లో చూడడము ఇదంతా టైం ఉండదు. అటువంటి వారికి ముందుగా నాకు కూడా బద్ధకమే, అటువంటి వారందరికీ కూడా వెబ్సైట్ బాగా ఉపయోగపడుతుంది.
అంతే.
నచ్చిన మోడలు, సైజు, దాని ప్రైస్ అన్నీ ఉంటాయి కాబట్టి మీకు నచ్చింది మీరు సెలెక్ట్ చేసుకుని దాని ప్రకారం మీరు బుక్ చేసుకోవచ్చు.
వెబ్సైట్ కూడా చాలా ఈజీ ప్రాసెస్లో పెట్టాం మేడం.
వెబ్సైట్ కూడా ఈజీగా కూడా ఉంటుంది.
మేము ఇప్పుడు మన దగ్గర సైజెస్ వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి ఎస్ సైజ్కి ఎస్ సైజు, ఎల్ సైజ్కి ఎల్ సైజ్, ఏ సైజ్ వాళ్ళకి ఆ సైజులోకి వెళ్ళేసి పిక్ చేసుకోవడమే.
ఓ ఇంకా గొడవ లేదు, ఈజీగా అయిపోతుంది.
సో గొడవ ఇంకా వాళ్ళకు మళ్ళీ సైజెస్ సెలెక్ట్ చేసుకోవాలా అదా ఇదా కాకుండా ఏ సైజ్ ఆ సైజు ఒక కొన్ని ఫీల్డ్స్ పెట్టాము. కొన్ని అన్ని సైజెస్లో ఉన్నాయి కూడా డిజైనర్ నైటీస్ అట్లా ప్రతి దాన్ని కూడా ఇట్లా చూస్తూ పుస్తకం ఓపెన్ చేసి చదువుకున్నంత ఈజీగా పెట్టేసామన్నమాట.
చక్కగా మీరు సెలక్షన్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. లేదు మేము వెళ్తాము డైరెక్ట్, కొంతమందికి ఏంటంటే ఫ్యాబ్రిక్ ముట్టుకొని కొనుక్కోవడం అనేది చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలా కూడా మీరు వెళ్ళొచ్చు. స్టోర్ అడ్రస్ అన్నీ నేను ఇస్తాను, వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇస్తాను. అలాగే వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, రోజు అమ్మాయి వీడియోస్ అప్లోడ్ చేస్తుంది కాబట్టి మీరు అలా చూసి కూడా తీసుకోవచ్చు. మన ఛానల్ ద్వారా వెళ్ళామని చెప్పండి, తప్పకుండా మీకు మంచి కలెక్షన్ అయితే చూపిస్తారు. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటమ్మా ఇది?
మేడం ఇదైతే ఆల్ఫైన్. మామూలుగా మన దగ్గర అయితే 545, 555 రేంజ్ నుంచి ఉంటాయి. సో మన దగ్గర బేసిక్ రేంజ్ అండి. అంటే చాలా మంది ఏమంటారంటే నైటీస్ అంటే మీ దగ్గర ఎక్కువ కాస్ట్ ఉంటాయా తక్కువ కాస్ట్ ఉంటాయా అనే క్వశ్చన్ ఉంటుంది. అంటే ఏ రేంజ్లో ఉంటాయో తెలియదు కదండి. నైటీస్ అనే వరకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయని చెప్తుంటాను కదా.
అవును, పాకెట్ చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చేసి ఆల్ఫైన్ క్లాత్ వస్తుందండి. ఫ్రంట్ స్మాకింగ్, ఇలా ఫ్రంట్ స్మాకింగ్ వచ్చి పాకెట్కి కూడా స్మాకింగ్ డిఫరెంట్గా నీట్గా
చాలా బాగుంది. ఒకటి మాత్రం అండి, మనం రోజు చీర కంటే ఎక్కువగా వాడేది నైటీ కాబట్టి మంచి క్వాలిటీకి వెళ్తేనే చూడటానికి బాగుంటుంది, మనకు కూడా ఒంటికి హాయిగా ఉంటుంది. తక్కువలో కొంటాం, 250, 275లో వచ్చేస్తాయి, రావని నేను అంటల్లా. 200, 100, 150 కూడా వస్తాయి, రావని అంట. కానీ ఒక వాష్కే పాడైపోతాయి.
అంతే. ఇది వచ్చేసి 545 range madam, starting range.
ఎంత బాగుంది అసలు కదా.
అసలు డిజైన్స్, మోడల్స్, ఎంబ్రాయిడింగ్ వర్క్స్ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలా, ఇప్పుడు కాంప్రమైజ్ ఏదో ఒకటి తీసుకుందాంలే అనుకునేలా కాదు.
ఉండవు. అవును.
మీకు ఎన్ని నెంబర్
దేనికి దానికి చూసి అసలు సాధారణంగా నైటీస్ అనేవి మనం కాంప్రమైజ్ అయ్యి కొంటాం ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏదో ఉన్న వాటిలో రెండు చాలే అని.
అదే అంటున్నాను.
నేను కూడా గిరీష్తో ట్రావెల్ స్టార్ట్ చేశాక మీరు నమ్మరు, ప్రతి వెరైటీకి ఒకటి, అంటే తను లాంచ్ చేసిన ప్రతి వెరైటీ వేసుకున్నాను, మా పిల్లలే పంపిస్తాను. అలా మీరు కూడా.
సో ఇది వచ్చేసి మనకు 825 రేంజ్లో మేడం. ఒక్కొక్కటి ఒకటి ఒకవేళ ప్రైజెస్ మర్చిపోతే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, ప్రైజెస్ చెప్తాము.
ఓకే.
అన్నీ కూడా మీకు మీరు స్టోర్కి వచ్చిన ఇదే ప్రైస్ ఉంటుందండి, ఆన్లైన్లో అయినా ఇదే ప్రైస్ ఉంటుంది, వెబ్సైట్లో కొనుక్కున్నా ఇదే ప్రైస్ ఉంటుంది.
అంతే.
ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి, ఆఫ్లైన్కి వచ్చిన వాళ్ళకి అవి ఉండవు, అంతే.
అంతే.
అది
కాకపోతే ఏంటంటే మీరు స్టోర్కి వెళ్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు.
చూసుకునే అవకాశం ఉంటుంది.
అది.
ఇవి వచ్చేసి క్రష్ స్పన్లో 795.
ఇంకా అలా వెళ్ళలేము అనుకునేవారు మీరు ఇలా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇది ఎంత బాగుందో.
ఇది మనకు 3D digital madam, చెప్పాను కదా మీకు క్లోజింగ్ వ్యూ వస్తుంది, క్లోజింగ్ వ్యూ వస్తుంది, డబల్ థ్రెడ్ వస్తుందండి.
లోపల. అవును.
ఇది నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, స్టార్ నెక్.
ఇది నాకు లాస్ట్ టైం పంపించిందండి గిరిజ, నేను వేసుకున్నాను, చాలా కంఫర్ట్గా కూడా ఉంది, బాగుంది.
మంచి 955 రేంజ్ ఉంటాయండి.
అవును.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ అండి. ప్రైస్ అనేది ఏంటంటే క్లాత్ని బట్టి, మోడల్ని బట్టి, మనకు వచ్చే థ్రెడ్ని బట్టి కూడా ప్రైజెస్ అనేది చేంజెస్ వస్తూనే ఉంటాయి మేడం.
అవును.
ఇది ఆల్ఫెన్లో 920 ప్రైస్ అండి.
ఓకే.
సో కొన్ని బ్రాండ్స్ మనకు జూలియట్ బ్రాండ్, సుకన్య బ్రాండ్కి వచ్చే వరకు హై ఎండ్ వస్తాయి. ఇది చూడండి, ఇలా కుచ్చు వచ్చింది హ్యాండ్స్, ఫ్రిల్స్ నైట్కే ఇలా కుచ్చు వచ్చింది ఇలా.
కదా, హ్యాండ్ బాగా వచ్చింది.
సో ఇలా డిఫరెంట్గా ఏదో ఒక యూనిక్ అండి. డ్రెస్ నైటీ అంటే ఏదో వేసేసుకున్నామా ఇంట్లో పని చేసుకున్నామని కాకుండా డిఫరెంట్గా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే మనకు ఆబ్వియస్లీ పెరిగిపోతాయి మేడం.
అవును. అని కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది కింద ఇప్పుడు వీటన్నిటిలో ఎం నుంచి XXL ఉంటాయండి.
ఇప్పుడు ఇందులో అన్ని సైజులు దొరుకుతాయా? ఓకే.
కొన్ని డిజైనర్స్ ఒకవేళ లేకపోతే, ఒకవేళ మీరు అడిగే టైంకి ఇప్పుడు ఇది అడిగారు, దీంట్లో ఈ వైలెట్ అడుగుతున్నారు, ఇది ఒకవేళ లేదనుకోండి దీని రిలేటెడ్ ఈ క్లాత్లో రిలేటెడ్ అని కూడా వీడియో కాల్లో చూపిస్తాం.
ఓకే.
సో ఎందుకంటే మీరు వాళ్ళు వీడియో చూసే టైంకి స్టాక్ అయిపోయి ఉండొచ్చు, వీడియో పెట్టినాక ఒక 1 వీక్ తర్వాత చూడొచ్చు, అలా ఉంటుంది కదా మేడం.
తప్పకుండా. అవును. తర్వాత కొంతమంది 2-3 నెలలకు కూడా చూస్తూ ఉంటారు.
అప్పుడు మళ్ళీ అడిగినప్పుడు లేదంటే
లేదంటే బాగోదు. కానీ ఆ డిజైన్ లేకపోతే ఆ కలర్ లేకపోతే ఇంకో కలర్ అయినా చూపిస్తారు మీరు.
చూపిస్తాం. సేమ్ ఇప్పుడు ఈ క్లాత్లో చూసారనుకోండి దీని రిలేటెడ్ చూపిస్తాం. ఒక సైజులో మీకు M size, XXL size కావాలనుకుంటే కూడా వీడియో కాల్లో హ్యాపీగా మీ కండ్ల ముందుకే షాపింగ్ వచ్చేస్తుంది. సో లేదంటే వెబ్సైట్ ద్వారా కూడా కొనుక్కోండి.
తీసుకోవచ్చు. చాలా బాగుంది.
హైదరాబాద్ నియర్ బై ఉంటే ఇంకా స్టోర్కి రావడమే బెస్ట్ అని చెప్తున్నాను మేడం.
అవునవును.
ఒకవేళ రాలేని వాళ్ళు ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
రాలేని వారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోండి.
కలర్స్ చూడండి ఎన్ని మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
అవును.
అసలు నెక్ ప్యాటర్న్లో ఎంత డీసెంట్, ఒక నీట్గా ఇట్లా థ్రెడ్ లేవకుండా.
నీట్గా ఉన్నాయమ్మా, చాలా బాగుంది.
బ్రాండెడ్ అంటే ఇదే అండి, మంచి క్వాలిటీ అంటే ఇదే,
అది ఇలా ఉండాలి. ఎందుకంటే మనకి మన్నుతాయి. ఓ 1 ఇయర్ పాటు హాయిగా ఉండాలి. అంటే మీరు 4-5 ఏళ్ళు కూడా కట్టచ్చు, కాకపోతే మీ ఇష్టం అది.
మీ ఇష్టం అది.
లేదు కొంచెం కొత్త బాళ్ళు కొనుక్కుంటాను, నేనైతే 6 నెలలకు ఒకసారి మార్చుకుంటూ ఉంటాను. ఎందుకనంటే మనం వంటింట్లోకి కొన్ని పెట్టుకుంటాను, నిద్రపోయేటప్పుడు కొన్ని ఉంటాయి. అట్లా మీరు డివైడ్ చేసుకుంటే మీకు నైటీలు తొందరగా పాడవు.
అంతే అండి. ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్తే మనం అక్కడ ఫంక్షన్ వరకే ఉంటాం అనుకుంటాం. బట్ ఆ నైట్ వాళ్ళ ఇంట్లో స్టే చేసినా, వాళ్ళ రిలేటివ్స్ ఇంట్లో స్టే చేసినా మంచిగా వేసుకొని వెళ్ళాలి కదా మేడం.
అవును. ఉన్నా మంచిది పట్టుకెళ్ళాలి కదా.
10,000 పట్టు చీర పెట్టి మంచి మేకప్ వేసుకొని రెడీ అయ్యి నైట్ వేసే వరకు వాళ్ళకి అండర్ ఎస్టిమేట్ చేస్తారు మనల్ని కూడా.
నైటీ పిచ్చిగా కట్టుకుంటాం ఏం బాగుంటుంది నాకు. కరెక్ట్, మంచి ఐడియా ఇది. ఇది కూడా బాగుంది.
సో చూడండి ఫ్రిల్స్ వచ్చేసి నీట్గా ఎంత మంచిగా ఉంది చూడండి. మొత్తం చికెన్ కారీ వర్క్ వచ్చేసి మీరు సారీస్లలో డ్రెస్లలో చూపించిన దానికంటే ఎక్కువ నైటీలలో మన దగ్గర ఉంటాయి మేడం.
చాలా బాగుంది. అవును,
సో ఇది వచ్చి 3D digitals వస్తుంది, 955 అండి.
950 చాలా బాగుంది.
చాలా హైలైటెడ్, మన దగ్గర అయితే మంచి క్రేజ్ ఉంటుంది, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
సో మీకు రెగ్యులర్గా కావాలనుకుంటే శ్రీ మహాలక్ష్మి హౌజరీ యూట్యూబ్ ఛానల్ చూడండి, Sri Mahalakshmi hosiery.in website చూసుకోండి. సో ఇన్స్టాగ్రామ్లో కూడా మన పేజెస్ ఉంటాయి శ్రీ మహాలక్ష్మి హౌజరీ అని. ఏదైనా ఈ శ్రీ మహాలక్ష్మి హౌజరీ అని ఎంటర్ చేస్తే వచ్చేస్తుందండి. స్టోర్ నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు.
మీరు దాన్ని బట్టి నచ్చిన మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
రోజు రోజుగా కావాలనుకుంటే కూడా అలా పర్చేస్ చేసుకోవచ్చు. సరే మన దగ్గరకు వచ్చినాక వాళ్ళు ఏంటంటే ఇమ్మీడియట్గా వాళ్ళ రిలేటివ్స్కి కాల్ చేస్తూనే ఉంటారండి.
ఓ
సో రాగానే అదే నీ నైటీలకు వచ్చిన ఏదో అనుకుని ఇక్కడ బాగున్నాయి, నీకు కావాలా నీకు కావాలని ఏదో 4 నైటీలు కొనుక్కొని వెళ్దాం అనుకునే వాళ్ళది ఒక 4-5 బిల్లులు అయిపోతాయి.
చాలా అని. ఓ
<laughs> సో అలా 10,000 15,000.
అంతే కదా, ఒకే చోట మంచివి దొరుకుతున్నాయి, ఇంకా మార్కెట్ చుట్టూ తిరగడం ఎందుకు అనవసరంగా. ఓకే, నెక్స్ట్ ఇది కూడా బాగుంది, స్క్వేర్ నెక్.
ఇవి స్క్వేర్ నెక్ అండి. అంటే ఇప్పుడు చూడండి దీంట్లో ఎన్ని ఎంబ్రాయిడింగ్ వర్క్స్ వచ్చాయో, ఎన్ని కలర్స్ వచ్చినాయి.
అవును, వచ్చాయి, రకరకాల నెక్స్ వచ్చాయండి. మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్కి మీరు వెళ్ళొచ్చు.
సో డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్రిల్స్ నైటీస్లో కామన్గా ఫ్రిల్స్ నైటీస్లలో కూడా ఇన్ని డిజైనర్స్ మనకు చూడండి మంచి మోడల్స్ వస్తాయండి.
ఇది కూడా చాలా బాగుంది.
సో మనకు ఇప్పుడు 1000 లోపు వస్తాయి మేడం ఇవన్నీ కూడా మనకు డిజైనర్ వేర్లో ఫ్రిల్స్ నైటీస్లలోనే కొన్ని హై ఎండ్స్ అడుగుతున్నారు బాగా.
ఇవన్నీ మనకి 1000 లోపు వస్తాయి. ఓకే,
ఏంటంటే కొంచెం ఏజెడ్ వాళ్ళు కొంచెం ఫ్రిల్స్ నైటీస్లలో ఎక్కువ రేటుకి తీసుకురా అమ్మా అని చెప్పేసి అంటున్నారు మేడం.
అచ్చా అచ్చా, ఓకే.
వాళ్ళ కోసమే స్పెసిఫిక్ అని చెప్పాలి మనమైతే ఇది. సో ఇవి కొంచెం ఎక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ మన్నీకి ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్లలో ఉంటాయండి. సో చూడండి నెక్ చూడండి.
ఇలా వస్తుందండి.
ఈ సుకన్య బ్రాండు, జూలెట్ బ్రాండ్లు అంటే మాత్రం హై ఎండ్ మేడం.
హై అండి.
మనకు నైట్ వేర్లలో ఇవి పెద్ద బ్రాండ్స్.
అచ్చా,
సో ఇవి మనకు మంచి ప్రైస్కు, తక్కువ ప్రైస్కు, మన దగ్గరకు వచ్చిన ప్రైస్ ఎలాంటి ఎక్కువ అడిషనల్ మార్జిన్స్ లేకుండా డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ రేట్కే ఇచ్చేస్తాం అనమాట.
ఓ
సో అది. సో చూడండి ఇక్కడ కుచ్చులు నీట్గా క్లాత్ చూడండి హెవీగా కూడా ఉంటుంది.
చాలా బాగుంది.
వీటిలలో కలర్స్
క్లాత్ ఇందులో 2 కలర్స్, 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయి,
సైజెస్ కూడా దొరుకుతాయి.
సైజెస్ కూడా దొరుకుతాయండి.
ఓకే,
సో ఇదే పీసు పర్టికులర్గా ఒకవేళ ఇది సోల్డ్ అవుట్ అయినా నో ప్రాబ్లం. వీళ్ళు వీటి రిలేటెడ్ ఈ సుకన్య బ్రాండ్ కొంతమంది ఏంటంటే స్పెసిఫిక్గా మేము జూలియట్ తప్ప వేరే వేయము, మేము సుకన్య తప్ప వేరే వేయము అనుకునే వాళ్ళు అట్లా స్పెసిఫిక్గా కావాలంటే కూడా వీడియో కాల్ అవే చూపిస్తాము, వేరేవి కాకుండా.
అవును.
సో అలా కూడా పిక్ చేసుకోవచ్చు. ఇవి వచ్చి ఫ్లోరల్స్ మేడం, ఫ్లోరల్ డిజైన్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇలా వస్తుందండి వెరైటీ. మీకు ఫ్లోరల్ వచ్చి చాలా బాగుంది. నేను వీక్ వీక్ రిలీజ్ చేస్తాను కాబట్టి మీరు చక్కగా మోడల్స్ చూసుకోండి.
ఇవి కొంచెం 1000
మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
మీకు మన దగ్గర రోజు స్టాక్ వస్తుందంటే రోజు స్టాక్ యాడ్ అవుతూనే ఉంటుంది మేడం. ఈ రోజు స్టాకు రేపు ఉండకపోవచ్చు కూడా.
అవును,
సో అలా వీటిలలో కలర్స్ ఇవన్నీ కూడా హై ఎండ్స్ మారిపోతూనే ఉంటుంది.
కొత్తగా ఏ రోజుకి ఆ రోజు మారిపోతూ ఉంటుంది.
ఎందుకంటే సేల్ కూడా మన దగ్గర అలాగే ఉంటుంది కదండి. 1049 రూపీస్లో ఫ్లోరల్లో మనకు సుకన్య బ్రాండ్ వస్తుంది.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అమ్మా, క్వాలిటీ తెలిసిపోతుంది.
అవును, మీకు వీడియోలో కూడా వాళ్ళకి అర్థమైపోతుంది మేడం, మీకు చూస్తుంటే తెలిసిపోతుందండి.
చూస్తే తెలిసిపోతుంది. అవును,
సో ఇది వచ్చేసి మనకు ఆల్ ఓవర్ చికెన్ కర్రీ madam. అసలు ఏంది
అందరికీ nagasree diaries నుంచి బెటరే చూపిస్తాం కానీ మనం మామూలుగా చూపించాం కాబట్టి మీ అందరికీ తెలుసు, ఇంక నేను చెప్పక్కర్లేదు.
పిచ్చి పిచ్చివి ఏ షాప్ పడితే ఆ షాప్ చేస్తే అది వాల్యూ ఉండకుండా పోతుంది.
ఇది కూడా చాలా చైన్ అమ్మా, <laughs> వాల్యూ ఉండకుండా పోతుంది.
కానీ అట్లా కాదు కదా.
రెండోది ఇంకొకటి ఏంటంటే తీసుకునే మన సబ్స్క్రైబర్స్ ఇబ్బంది పడద్దు. ఒక రూపాయి ఎక్కువైనా మంచి క్వాలిటీ తీసుకోవాలి.
అవునండి,
ఇది కూడా బాగుంది. ఇది ఎంత?
ఆల్ ఓవర్ చికెన్ ఇది 1499 మేడం.
అచ్చా, ఇందులో కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉంటాయి, అందులో కూడా కలర్స్.
ఓకే.
ఇవన్నీ కూడా మనం అంత స్టోరీ ముందుకు తీసుకురాలేం కాబట్టి కొన్ని స్పెసిఫిక్గా.
అవును
సో అలా నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి, 2599లో చికెన్ కర్రీ వస్తుంది మేడం, హెవీ రయ్యాన్ వస్తుంది అని చెప్పాను కదా, అది ఇదండి.
అవును కదా.
సో చూడండి మొత్తం 2499లో బంచెస్ వచ్చేసి మొత్తం హెవీ బంచెస్.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్యాబ్రికే అసలు.
క్లాత్ చూడండి అసలు ఎంత మెత్తగా ఉంటుందో అసలు అసలు హాయ్.
అసలు ఒంటికి వేసుకుంటే చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం.
సో ఇవి మీకు 2599లో ఫ్రిల్స్ నైటీస్లలో హై ఎండ్స్ కావాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు మేడం.
ఇలా వెళ్ళచ్చు.
వీటిలలో కూడా మన దగ్గర అయితే కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
వీటిలో కొంచెం వర్క్ వస్తుంటే 2199, 1999 అలా.
అచ్చా, వర్క్ని బట్టి కొంచెం పెరుగుతుంది.
ఇది ఎందుకు ఇంత ప్రైస్ అంటే మనకి ఇచ్చే థ్రెడ్ వర్క్ అండి. మామూలుగా బ్లౌజ్కి వర్క్ వేసుకుంటేనే 1200 1300 అంటారు.
అవును కదా, అవును. ఇదంతా వర్క్ ప్లస్ ఫ్యాబ్రిక్ ఆల్రెడీ అంతే.
3 మీటర్స్ నైటీ వచ్చేసి ఫ్యాబ్రిక్. అసలు ఈ ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా అండి, ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్. అసలు ఒకసారి కొన్న వాళ్ళు మాత్రం మళ్ళీ అడుగుతారు, మాకు రియాన్లో తీసుకున్నామండి చికెన్ కర్రీ అవి ఇవ్వండి అని మాత్రం కంపల్సరీ అడుగుతారు.
మళ్ళీ
సో ఇది నార్మల్గా మనకు 1499 ఉండే చికెన్ కర్రీ, అందరి ఫేవరెట్ బ్రాండ్లో.
చికెన్ కర్రీ వస్తాయి మనకి. నేను ఏంటో ఒక చికెన్ కర్రీ తీసుకోవాలండి, అది ఎందుకో తీసుకోలేకపోయాను.
మీరు లాస్ట్ టైం వైట్ తీసుకున్నారు మేడం, మీ పాపకు మీకు పంపించారు.
మా అమ్మాయికి వెళ్ళిపోయింది అది.
ఇది వచ్చేసి చూడండి ఫ్లోరల్లో జూలెట్ బ్రాండ్లో, ఇది కూడా చికెన్ కర్రీ సెల్ఫ్ ఏమంటే హొకాబో వర్క్ అంటారు కదా మేడం, హొకాబో ప్రింట్ మొత్తం సెల్ఫ్ వస్తుంది, ఫ్లోరల్స్.
కూడా చికెన్ కర్రీ ఎంత బాగుందో కదా, సెల్ఫ్. చాలా బాగుంది ఇది కూడా.
అంటే ఒక చికెన్ కర్రీలో కూడా మన దగ్గర ఇన్ని వెరైటీస్, 3D digitals వస్తాయి.
అవును.
అండ్ ఇది ప్రైస్ వచ్చేసి 1999, 2000.
అచ్చా, ఇది ఎంత ఉందమ్మా? ఇది 1999. చాలా బాగుంది. మనకి 3D design స్టైల్లో చాలా అందంగా వచ్చింది.
చాలా మంచిగా వస్తాయి మేడం.
ఇవన్నీ కూడా మీకు డిజైనర్ వస్తాయండి. ఇలా ఉంటుంది, ఎంత బాగుందో చూడండి.
మీకు ఆ బ్రాండ్స్ అవి చూస్తే అర్థమైపోతుందండి మంచి మంచి క్వాలిటీ నైటీస్ అని. సో చూడండి ఫ్రాక్ మోడల్స్ హెవీగా మొత్తం కూడా మీకు డిజైనర్ వేర్లో ఉంటాయి
ఇది కూడా చాలా బాగుంది. ఇది మనం ఫ్రాక్ లాగా కూడా వేసేసుకోవచ్చు హాయిగా.
హ్యాపీగా.
మొన్న లాస్ట్ వీడియోలో కూడా చాలా మంచివి చూపించాం మీకు. ఇప్పుడు ఇంకా బాగున్నాయండి. ఇది ఇంకా బాగుంది కదా, ఇది ఇంకా బాగుంది, ఇంకా బాగుంది.
ఇంకా కలెక్షన్ అండి అసలు ప్రతి దాంట్లో హ్యాండ్స్ డిఫరెంట్గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు కొంచెం హై రేంజ్లో వస్తున్నాయండి, 1500 మీకు కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి మేడం ఈ 930 రూపీస్లో ఇలా ఆల్ఫెన్ క్లాత్ 930 డబల్ హ్యాండ్స్ వస్తాయి.
చాలా బాగుంది. అచ్చా, 930లో చాలా బాగుంది కదా.
ఇవి ఇలా డిఫరెంట్గా ఉంటాయి.
అంటే మరీ మాకు 2000 అలా వద్దు, 930లో ఇలా షార్ట్ కావాలనుకుంటే చాలా బాగుంది.
షార్ట్ వీటిలలో ఫుల్ లెంత్లు కూడా 1000 రూపీస్ అలాగే ఉన్నాయండి.
ఇది ఎంత వస్తుందమ్మా సైజ్? ఇది
ఇది మనకి ఎం నుంచి అప్ టు XL వరకు వస్తుంది మేడం.
వస్తాయి. అచ్చా,
ఈ నెక్స్ట్ వీటిలలో 1015లో ఉన్నాయి ఫుల్ లెంత్ మొత్తం ఫుల్ గేరా తోటి.
అచ్చా,
అవి కూడా 1050, అవి XXL వరకు అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. సో చూడండి కొత్త ట్రెండింగ్ మోడల్స్ అండి.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు ఇదంతా హెవీ గేరా అనాలి అనాలి చెప్పుకోవడానికి నైటీ అనాలి, వేసుకోవడానికి మాత్రం నైటీ కాదు.
అసలు ఎంత బాగుందో కదా. నైటీ అనలేం, అనాలి అంతేగాని నైటీ అనలేం, అనాలి అనాలి అంతే. నీట్గా ఉందండి. ఎవరైనా సడన్గా మన ఇంటికి వచ్చినా కూడా మనకు చక్కగా ఒక్కోసారి నైటీలో సిగ్గుపడతాం, కానీ చాలా చక్కగా ఉన్నాయి ఇవన్నీ కూడా.
హ్యాపీగా ఇవి వేసుకున్నప్పుడు మనం ఫంక్షన్స్లలో అయినా సరే, ఇంట్లో అయినా సరే ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి కదా మేడం.
వస్తుంది. అవును, ఎప్పుడైనా సరే మంచి వస్త్రం మన ఒంటి మీద ఉన్నప్పుడు మనకు ఉండే కాన్ఫిడెన్స్ లెవెల్ వేరు.
డ్రెస్సెస్ మీదనే కదా అండి, వేరే ఉంటుంది. ఎంత పనిలో ఉన్నా, ఎంత చిరాకులో ఉన్నా అయిపోతూనే ఉంటుంది పని.
అవును, ఇది కూడా చాలా బాగుంది.
సో హ్యాండ్స్ చూడండి ఎంత డిఫరెంట్గా వచ్చినాయో, బెల్ హ్యాండ్స్ వచ్చేసి.
హ్యాండ్స్ అవును చాలా బాగా వచ్చాయి.
అండ్ ఇక్కడ ముందు ఇలా ప్రతి దాంట్లో ఏదో యూనిక్ అండి. ఏదో నైటీ అంటే ఇట్లా సింపుల్గా ఇచ్చేయడం కాదు, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఇస్తుంటాం.
అవును,
ఈ మోడల్స్కే కదండి ఫిదా అయ్యేది మన దగ్గర.
అదే కదా, అందుకే కదా మహాలక్ష్మి హౌస్ చుట్టూ మేము అందరం తిరిగేస్తున్నాం. లేదమ్మా, ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో మనం నిలబడాలి అంటే క్వాలిటీ మెయింటైన్ చేయాలి, క్వాంటిటీ మెయింటైన్ చేయాలి, లేటెస్ట్ డిజైన్స్ మెయింటైన్ చేయాలి.
అంతే అండి,
ఇందులో సెకండ్ హ్యాండ్ దొరుకుతాయి, అవి తెచ్చేసి లాభాలకు అమ్మి మిమ్మల్ని బాధ పెట్టచ్చు, అది కరెక్ట్ కాదు. ఆ అమ్మాయి లాంగ్ జర్నీ, ఇప్పుడు నేను వీడియో చేసినా చేయకపోయినా తన స్టోర్ అనేది ఉంటుంది. అటువంటప్పుడు మౌత్ టాకే పనిచేస్తుంది.
అంతే అండి. ఇప్పుడు వాళ్ళ రికమెండేషన్, ఇప్పుడు ఒకసారి వచ్చిపోయారా అంటే వాళ్ళు ఆటోమేటిక్గా మా వీడియోస్ షేర్ చేయడము.
అవును, ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది అసలు. లాంగ్ వస్తుందా ఇది?
లాంగ్ వస్తుంది మేడం. గేరా చూడండి, గేరా కూడా మీకు చూపిస్తాను ఈ లాంగ్ లెంత్కి. ఇప్పుడు వచ్చేసి ఇది 4 మీటర్ గేరా అండి. వన్ సైడ్ 4 మీటర్స్
ఏమంటే 50+ వాళ్ళు అందరం కూడా ఇలా లాంగ్ ఫ్రాక్ వేసుకుందాం, ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు ఎలాగో పిల్లలు అమెరికాలో ఎక్కడెక్కడికి వెళ్ళిపోతున్నారు, వైఫ్ అండ్ హస్బెండే ఉంటున్నాం కాబట్టి మనం వేసుకోవచ్చు కూడా, ఇందులో ఆక్షేపించడానికి ఏమీ లేదండి.
వేసుకోవచ్చు.
చాలా బాగుంది ఇది.
ఇది చూడండి ఇటాలియన్ సాటిన్లో అసలు ఫెంటాస్టిక్ అండి. అసలు టచ్ ఫీల్ చూడండి ఎంత బాగుంటుందో, భలే ఉంటుంది.
మెత్తగా భలే ఉంది కదా, ఎంత బాగుందో.
ఇది చూడండి హ్యాండ్స్ ఫిన్. ఇప్పుడు ఇలాంటి లేస్లు అవి బొటిక్లో కుట్టాలంటే మీకు ఆబ్వియస్లీ 2000 రూపీస్ స్టిచ్చింగ్కే తీసుకుంటారు.
అవును, తీసుకుంటారు. అవును, బ్లౌజులకి చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ఇది 1899 రూపీస్ మేడం.
మనకి ఇలా వస్తుంది నైట్.
కొంచెం వీటిని కొంతమంది మోడల్గా చేసుకుంటారు మేడం ఇలాంటి నైటీస్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకు థ్రెడ్ వీవింగ్ చూడండి, మీకు శారీస్లలో చూస్తారు ఇలాంటి థ్రెడ్ వీవింగ్స్ చూడండి.
అవును, ఇది కూడా చాలా బాగుంది కదా, సింపుల్గా ఉంది, క్లాస్ ఉంది, బాగుంది.
థ్రెడ్ వీవింగ్ అంతా కూడా క్లాసీగా ఉంది. దీన్ని కొంచెం మనం షార్ట్ ఇంతవరకు కట్ చేయించుకొని చేసేసుకుంటే షార్ట్ నైటీ లాగా డ్రెస్సెస్ లెక్క వాడొచ్చు మంచిగా హ్యాపీగా.
వాడచ్చు. అవును,
అంటే ఇలాంటి హ్యాండ్స్ అంటే ఇలాంటి ఎంబ్రాయిడింగ్ వర్క్ బాగుంటుంది.
అది షార్ట్ నైటీకి అయితే ఇంకా బాగుంది.
షార్ట్ నైటీస్ లాగా అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఇదిగోనండి ఇలా వస్తుంది.
కానీ ఇలాంటి ఎంబ్రాయిడింగ్ వర్క్స్ అవి అయితే
ఇంకా లేటెస్ట్ వెరైటీ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
మేడం. ఇవి వచ్చేసి ఫ్రాక్ మోడల్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అండి. సో ఇది వచ్చేసి కొంచెం యాంకిల్ లెంత్ వరకు వచ్చే ఫ్లోరల్ డిజైన్లో ఫ్రాక్ మోడల్స్ 1015 ఆ రేంజ్లో ఉంటాయి.
చాలా బాగుంది, మంచిగా ఉన్నాయండి, ఎవరైనా కూడా వేసుకోవచ్చు.
సో ఇలా అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
బాగుంటుంది. అంటే ఇంకా అన్నీ అండి నైటీస్లలో కార్డ్ సెట్స్ కాంచి నైట్ డ్రెస్సెస్ కానించి లేదంటే కానీ నైట్ వేర్స్లలో టోటల్ నైట్ వేర్స్లలో.
లేనిదంటూ లేదు, అంతే.
సో చూడండి హ్యాండ్స్ సాటిన్ క్లాత్లో ఫ్రాక్ మోడల్స్ అండి.
హ్యాండ్స్ కదా, ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది.
అసలు ఎంత బాగుంది. కింద గేరా కూడా హెవీ గేరాతోటి అసలు మంచి ఫ్లోరల్ డిజైన్స్.
మీకు మోడల్ ఎలా వస్తుంది,
దీంట్లో కూడా చాలా కలర్స్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఇది సాటిన్, సాటిన్ అసలు ఎంత ఇష్టపడతారో అండి సాటిన్స్ అంటే.
ఇది కూడా మనకి సాటిన్, ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది సాటిన్లో long frock model
so 1185 long frock type అండి, సాటిన్లో లాంగ్ ఫ్రాక్ టైప్లో నైటీస్ అనమాట.
లాంగ్
ఇంకా మీరు ఏదన్నా అనుకోండి, మేమైతే నైటీలు మా దగ్గర అయితే నైటీలు ఇవి, మీరు ఏమన్నా అనుకోండి వాటిని
అంతే. అవును, లేదమ్మా చాలా బాగున్నాయి, కొత్తగా ఉన్నాయి. అంటే చాలామంది హ్యాపీ ఫీల్ అవుతుంటారు.
హ్యాపీగా ఫీల్ అవుతారు అసలు. అంటే చాలా మందికి షాపింగ్స్ అసలు ఇలాంటివి ఏడ దొరుకుతాయి, కొంచెం సినిమా యాక్టర్స్ని వాళ్ళని చూసి.
ఇప్పుడు నేను చెప్పాను కదా, ఫ్రెండ్స్ తోటి మేము అప్పుడు టీవీ ఛానల్ తరఫున వెళ్తే ఎక్కడ దొరుకుతాయంటే కూడా చెప్పలేదు. కానీ nagasree diaries అలా చేయదు, మీ అందరికీ దొరికేలాగా చేస్తుంది.
అంటే ఫ్యాషనబుల్గా ఉండదు, ఇన్ని కలెక్షన్ ఉండరు కదా మేడం.
నిజంగా ఇవన్నీ వెళ్ళినా షాప్లో ఇంత ఓపికగా అడగలేం కూడా, ఇవి చూపించరు వాళ్ళు. ఏవైతే వెళ్ళవో అవే చూపిస్తారండి. ఇలా వెరైటీస్ రావు మనకి.
అది
ఇది కూడా చాలా బాగుంది.
ఇంకోటి ఏంటంటే అన్నీ కలిపి ఒక దగ్గర స్టోర్లో ఉండవు మేడం.
ఉండవు.
ఫ్రిల్స్ నైటీస్ మీదనే ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు.
అవును.
డిజైనర్ వేర్ పెడితే అమ్మో ఇంత రేటు పోకపోతే కొన్నే పెడదాము
అనే ఇదితోటి ఎక్కువ పెట్టుబడి పెట్టాలి కదా, సో దాంతో ఉండవండి.
అట్లా.
ఇది కూడా చాలా బాగుంది, ఎంత బాగుంది అసలు కదా క్లాత్.
ఇది వచ్చేసి మనకు 2299 మేడం. అసలు క్లాత్ చూడండి, రఫ్ అండ్ టఫ్.
అవునమ్మా.
అసలు ఎంత అంటే ఫ్యాబ్రిక్ టచ్ ఫీల్ కాకపోయినా మీరు ఇంత రేటు ఉన్నాయంటే చూడాలనుకుంటే స్టోర్కి రండి, టచ్ ఫీల్ అవుతారు. లేదు ఇంకా మా మీద నమ్మకంతో ఉంది వీడియోలో కనపడుతుంది అంటే తీసేసుకోండి.
తెలుస్తుంది మీకు, తీసేసుకోవచ్చు.
వాటి ఆ రేటుకి అది ఈజీ వర్తబుల్ అండి జూలియట్ బ్రాండ్లో.
వచ్చాక మీకే తెలుస్తుందిలేండి ఎంత బాగుందనేది.
అసలు ఎవ్వరు కూడా తీసుకున్న వాళ్ళు మాత్రం ఏమన్నారు మేడం, బాయ్ ఎంత బాగుందమ్మా ఫ్యాబ్రిక్స్.
నాకే మా చుట్టాలు అందరూ తీసుకుని కూడా హ్యాపీగా చెప్తూ ఉంటారు అసలు. ఇది కూడా ఎంత బాగుందండి కదా, చాలా ఎంత బాగుంది అసలు.
1015 అండి. 1015లో ఫుల్ లెంత్ వస్తుంది. అసలు హ్యాపీగా బాగా రన్నింగ్ ఉంటుంది మేడం, కొంచెం బడ్జెట్లో వస్తుంది.
1050లో.
గేరా చూడండి ఇప్పుడు ఎంత గేరా అసలు.
చాలా బాగుంది. ఒకప్పుడు మనము పాత సినిమాలు చూసినప్పుడు ఎక్కువ నైటీస్లో హీరోయిన్లు కూడా కనిపించేవారు. ఇలా డిజైనర్ నైటీలు ఎన్ని వేసేవారు కదా.
అవునండి,
మన ముత్యాల ముగ్గు సినిమా చూస్తే జయమాలిని అన్ని ఇలాంటి నైటీలే, గుర్తొచ్చిందో లేదో.
అవును. అదే మొన్న మిస్సమ్మ సినిమాలో కూడా నైట్ వాళ్ళు ఇక్కడ దగ్గరికి టీచర్గా వర్క్ చేస్తారు కదా, ఇట్లా కట్టుకొని లోపలికి ఒకటి వేసుకొని కింద ఫ్రాక్ మోడల్ లాగే ఉంది.
అవును, ఫ్రాక్ మోడల్ వాళ్ళు వేసేవారండి, మన సామాన్యులం వేసేవాళ్ళం కాదు. ఇప్పుడు మనం కూడా వేసేసుకోవచ్చు అంతే.
అంతే, మనం సంపాదిస్తున్నప్పుడు మనం ఖర్చు పెడదాం అంతే.
అవును, చాలా బాగుంది
సో ఇది చూడండి, చాలా మంచి డిజైన్ అండి. డెనిమ్ మన దగ్గర రెగ్యులర్గా దొరుకుతుంది మేడం.
కదా.
అసలు ఇవైతే ట్రెండింగ్గా మంచి ఒక బెల్ట్ అలా పెట్టుకున్నాను.
ఇది హాయిగా ఉంటుంది ఇది వేసుకుంటే, చాలా బాగుంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి.
వీటిలో ఉంటాయి మేడం కలర్స్ ఇవే ఉంటాయి, కానీ దీంట్లో ఈ మధ్య బ్లాక్ కలర్ అలా కూడా వస్తున్నాయి. షాంపిల్కే మనకి ఇవన్నీ కూడా ఈ రిలేటెడ్లో చూపెట్టమంటే ఈ రిలేటెడ్లో చూపిస్తాం.
వీడియో కాల్లో చూసుకోవచ్చండి హాయిగా. మీకు ఎన్ని కాల్
కానీ ఇప్పుడు ఈ పీస్ ఉంది, దీంట్లో 4 కలర్లు ఇవ్వమంటే ఉండవు. ఇవన్నీ కూడా క్యాట్లాగ్స్.
మీరు out of station video call అంటే ఎక్కడి నుంచి ఎక్కువ మంది బుక్ చేసుకుంటూ ఉంటారు?
మనకైతే మీ సబ్స్క్రైబర్స్ అయితే హైదరాబాద్, బెంగళూరు వాళ్ళు ఉంటారు మేడం, ఆంధ్ర నుంచి ఉంటారు. ఈ మధ్య కొంచెం ఢిల్లీ అలా అలా అక్కడి నుంచి కూడా కనెక్ట్ అవుతున్నారు, పూణే నుంచి కూడా.
ఓ thank you అండి, thank you so much. హిందీయా తెలుగా వాళ్ళంతా?
అంటే హిందీలో మాట్లాడతారు, ఇంగ్లీష్లో మాట్లాడతారు. మేము so and so Nagasree diaries నుంచి అని చెప్పి చెప్తారనమాట వాళ్ళు, వాళ్ళ లాంగ్వేజ్లో.
ఓ
అంటే మోస్ట్లీ హిందీ ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు వీళ్ళే చెప్పాలి ఎంప్లాయీస్.
వాళ్ళకి నా తరపు నుంచి ప్రత్యేకంగా thanks చెప్పండి అందరికీ కూడా, ఎందుకంటే నాకు హిందీ తోడా తోడా, అందుకోసం అందరికీ కూడా thank you. అలా నార్త్ వాళ్ళు ఎవరైనా చేస్తే మాత్రం నిజంగా ఈ రోజున మాకు సబ్స్క్రైబర్లు 7 లక్షలు, 6 లక్షలు, 10 లక్షలు ఉండకపోవచ్చు, కానీ ఉన్న 1,75,000 మంది కూడా జెన్యున్గా వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళే నాకు సబ్స్క్రైబ్ అయ్యారండి. చాలు, నాకు అంతమించి అవసరం లేదు. నా వల్ల ఒక వ్యాపారి బాగుండాలి, వ్యాపారం నుంచి సబ్స్క్రైబర్ బాగుండాలి, అంతే తప్ప ప్రమోషన్ చేశాము ఇన్ని లక్షలు ఉన్నాయి నాకు ఎంత కావాలి అనేది నాగశ్రీ డైరీస్కి పూర్తిగా వ్యతిరేకం.
అసలు యాక్చువల్గా ఏంటంటే చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేకపోతున్నారు, కొంచెం ఏజ్డ్ వాళ్ళ వల్లనో పని వల్లనో.
తెలియట్లేదు పాపం, తెలియట్లా
కానీ మీ 7 లక్షలు 10 లక్షల వాళ్ళ మంది వాళ్ళ తెలియకుండా మీరు నాగశ్రీ మేడం అంటే మాత్రం అందరికీ తెలుసు మేడం.
తెలుసు.
అంటే చిన్న పిల్లల నుంచి, అంటే షాపింగ్ చేసే నాలెడ్జ్, అంటే ఒక పీజీ చేసే పిల్లల కానుంచి అప్పుడు పెద్ద వాళ్ళ వరకైతే అందరికీ
అవునమ్మా, అంటే ఈ రోజున ఏమైపోతుందంటే nagasree diaries అనేటప్పటికి మనం మార్కెట్లోకి వెళ్ళేటప్పటికి ఏం కొనాలనేది తెలిసిపోతుంది. నేను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నానండి మీ అందరి కోసం.
తెలియట్లేదు. <laughs>
సో అందరూ కూడా వాళ్ళు చేసుకోవాలంటే చేసుకోండి, చేయకపోయినా పర్లేదు, దానివల్ల యూజ్ ఏమీ లేదు సబ్స్క్రైబర్స్ వలన.
నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి కదండి,
మార్కెట్లో నేను కమర్షియల్గా నాకు ఏదైనా డబ్బులు పెంచుకోవాలంటే నా సంఖ్య చూపించాలి, నాకు అది అవసరం లేదు.
అంతే.
అందుచేత నాకు మీరు కొనుక్కోండి హాయిగా, హ్యాపీగా ఉండండి.
ఈ విషయం మాత్రం 100% అండి. బయట మార్కెట్లో ప్రమోషన్స్లో చాలా అడుగుతారు, చాలా ఎక్కువ అమౌంట్ అడుగుతారు. మేడం అయితే అసలు మా దగ్గర మాత్రం ఎప్పుడు కూడా డిమాండ్ ఉండదు అంతే.
<laughs> నేను మినిమం ఛార్జ్ తీసుకుంటానండి, తీసుకోకుండా ఉంది.
ఎందుకంటే వాళ్ళ క్యాబ్ ఛార్జెస్ అవి అంతవరకే కానీ
ఎందుకంటే నాకు నలుగురు ఎంప్లాయీస్ నా దగ్గర పనిచేస్తున్నారు, ఆడపిల్లలు ఒక ముగ్గురు ఉన్నారు, ఒక డ్రైవర్ ఉన్నారు. మరి వీళ్ళందరూ ఖర్చులు పెట్టుకోవాలి. మా ఇంట్లో తీస్తే నా పిల్లలు మా ఆయన తంతారు.
అదే.
<laughs> ఇది కూడా బాగుంది.
సో బయట వాళ్ళతో మేము అడుగుతుంటాం కదండి షాప్ పర్పస్లో, కానీ అసలు లేదండి.
కాకపోతే ఇవన్నీ సెలెక్టివ్గా చేసేది మీ అందరి కోసమే, నా కోసం కాదు. ఒక బ్రాండ్ ఇప్పుడు ఈఎంఐ కూడా తెమ్మనమంటే పాపం ఇంటి దాకా వచ్చింది. అంటే ఒక మంచి క్వాలిటీ మీకు అందించాలని అంతే.
అంతే. ఏంటంటే మేడం దగ్గర యూనిక్గా ఉండాలి, ట్రెండింగ్గా ఉండాలి, బెస్ట్ క్వాలిటీ ఉండాలి,
ఇది బాగుంది. అవును, అంటే ఛానల్ చూసారంటే ఉపయోగం అనేది ఉండాలి కదమ్మా.
అంతే అండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది షార్ట్ నైటీస్ మేడం, బాగా కొంచెం ఇట్లా షార్ట్లు ఇప్పుడు బాగా ట్రెండింగ్.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో పిల్లలు బాగా వాడుతున్నారు.
ఇంక ఎవరైనా సరే అండి
అంటే మీ స్టోర్కి వస్తే పిల్లలు తీసుకోవచ్చు, వాళ్ళ తల్లులు తీసుకోవచ్చు, వాళ్ళ తల్లులు కూడా పట్టుకెళ్ళచ్చు.
తల్లులో తీసుకోవచ్చు, వాళ్ళ తల్లులకు కూడా తీసుకోవచ్చు <laughs> కాటన్ నైటీలు.
పెద్దవాళ్ళు ఒక 90 years వాళ్ళకి కూడా నైటీలు కాబట్టి ఆ తల్లులు కూడా ఉన్నా కూడా తీసుకెళ్ళచ్చు.
పేషెంట్స్ ఉంటారు కదండి బెడ్ మీద, అలాంటి వాళ్ళ కోసం.
అవునమ్మా.
ఇప్పుడు మేము మా ఏజ్ ఉంది అనుకోండి, మా అమ్మకి తీసుకుంటాం, మా అమ్మమ్మకి తీసుకుంటాం, మా పిల్లలకి తీసుకుంటాం.
అవును, అలా అందరికీ రండి.
అలా
ఇలా షార్ట్ మోడల్ కూడా మంచి మోడల్స్ ఉన్నాయి.
స్పెసిఫిక్ వస్తారు మేడం. ఎక్కడి నుంచి, బెంగళూరు నుంచి అట్లా వచ్చిన, మొన్న ఒక కర్ణాటక నుంచి డాక్టరు భానుమతి మేడం అని వచ్చారనమాట. మీ ఛానల్ చూసే వచ్చారు. 25,000 బిల్ చేశారు విత్ ఇన్ 15 మినిట్స్లో.
ఓ
ఒక్కటే మాట, నాకు ఆమె దగ్గర, ఆమె ట్రస్టెడ్, నేను ఆమె దగ్గర ఆమె వీడియోలు చూస్తాను, మీ దగ్గర నుంచి రావాలనుకుంటున్నాను, బయట పనులు అయిపోయి మీ దగ్గరకు రావడానికి టైం కుదరలేదు, నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను, ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాను, ఆన్ the way చూస్తే ఆన్ the వేలో ఉంది, సో వచ్చేసానండి. అసలు 15 మినిట్స్లో 25,000 బిల్ చేసేసుకున్నారు అంతే మేడం.
ఓ
అసలు ఒక్క మాట అనలేదు. వాళ్ళు కర్ణాటక నుంచి డాక్టర్ అంటే తను భానుమతి, మేము సేవ్ కూడా.
Thank you so much అండి భానుమతి గారు. మీకు మంచి క్వాలిటీ అందించాలంటే మీలాంటి వాళ్ళందరికీ కూడా బిజీ, ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్లో డాక్టర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకనంటే వాళ్ళకి ఎంత స్ట్రెస్తో కూడిన జాబ్ అది. షాపింగ్లకి వెళ్ళే టైం ఉండదు, అందరూ చూస్తే కొత్త కొత్త కడుతూ ఉంటారు.
ఇంకో డాక్టర్ తులసి డాక్టర్ కూడా ఉంటారండి మీ ఇక్కడ వాళ్ళు విశాఖపట్నం అనుకుంటా మేడం.
ఓ
మేడం మీరు చూసాక మా ఛానల్ చూస్తున్నారు, మీ దాంట్లో కామెంట్ కూడా ఒకసారి పెట్టారు మీరు, నేను డాక్టర్ అండి బిజీ ఉంటాను, మా వీడియోల కిందనే పెట్టారనమాట.
ఓ అచ్చా, thank you madam, మీకు కూడా thank you so much. అలా బిజీగా ఉన్న ప్రతి వారికి కూడా యూజ్ అవ్వాలనే నేను సెలెక్టివ్గా చేయడం జరుగుతుందండి. మీకు ఏదైనా నచ్చినా మీకు పర్ఫెక్ట్గా ఉండేటట్టుగానే నేను అన్నీ కూడా మొత్తం చూసి చేస్తున్నాను.
సో ఇది వచ్చేసి మేడం వేరే కార్డ్ సెట్స్ అండి, ఈ పిల్లలకు ట్రెండింగ్గా.
ఏంటి ఇది మరీ వెరైటీగా ఉంది, ఎంత బాగుంది.
సో చూడండి అసలు క్లాత్ ఎంత తిక్కు,
మేము అది కాదు, మేము మళ్ళీ ఈ వయసుకి వెళ్ళిపోతే బాగుండు. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, చాలా బాగున్నాయి.
ఇది మొత్తం క్లాత్ చూడండి ఎంత థిక్ క్లాత్ వస్తుందో, అసలు హెవీ క్లాత్ అండి.
క్లాత్ కూడా చాలా బాగుంది.
ప్రైస్ ఇవి ఎక్కువనే ఉంటాయి, నేనే ఒప్పుకుంటాను. 2499, 2399 వెరైటీ బాగుంది.
కానీ క్లాత్ బాగుంది, వెరైటీ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు మీరు పిల్లలు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నప్పుడు ఇవి వేసుకుని వెళ్ళిపోతారు హ్యాపీగా, డే మొత్తం స్టే చేయొచ్చు.
వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే 24 అవర్స్ జర్నీ ఉంటుంది కాబట్టి. సో హాయిగా దీంతో వెళ్ళిపోవచ్చు.
హ్యాపీగా తీసుకెళ్ళచ్చు. ఇవి చాలా పోతున్నాయండి మా దగ్గర. వీటి టచ్ ఫీల్ అయిన వాళ్ళు మాత్రం ఈ ప్రైస్ అయితే చాలా తక్కువ. ఎందుకంటే ఇవి చాలా సైట్లలో చూసాం మేము, అక్కడ మినిమం 5500, 7500 ఆ రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
బట్ మన దగ్గర 2400, 3400లో ఉన్నాయి.
అచ్చా, మీకు కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
బట్ హెవీ క్లాత్ అండి, హెవీ క్లాత్ ఉంది.
ఇప్పుడు అమెరికాకి వెళ్తున్న పిల్లలు చదువులకి వాళ్ళకి పంపించవచ్చు బాగా.
కార్డ్ సెట్స్ ఇలాంటివి కూడా ఇప్పుడు ట్రెండింగ్లో, ఇలాంటి trending co-ord sets, full length co-ord sets అన్నీ కూడా చేస్తున్నామండి.
బాగుంది. అచ్చా, అయినా ఈసారి అన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి, రెగ్యులర్ నైటీస్లో లేవు, అన్నీ కూడా కొత్త కలెక్షన్.
చాలా మంచి కలెక్షన్ నైటీస్తో పాటు.
అంతకుముందు వీడియో అంతే, ఇది అంతే, నెక్స్ట్ వీడియో కూడా అంతే
ఇప్పుడు ఏమవుతుందంటే బిజినెస్ పెరుగుతూ ఉంటే మనకిచ్చే మ్యానుఫ్యాక్చర్స్ కూడా ఫస్ట్ డిజైన్ మనకే ఆప్షన్ ఇస్తున్నారు.
ఇస్తారు. అవును.
సో మేడం ఈ డిజైన్స్ ఈ క్లాత్లకు మీరు ఏమైనా డిజైన్స్ ఇస్తారా? సో ఇస్తామంటే నేను ఇస్తున్నాను. అంటే మన ప్రీవియస్లో కస్టమర్స్ ఏవి రెగ్యులర్గా అడుగుతున్నారు.
అవును.
సో భయ్య నాకు ఇవి కావాలి, నాకు ఫోటో చూపించేసి ఇంకో ఇవి ఇవి కావాలి, మాకు ఈ క్లాత్కి ఈ డిజైన్ కావాలి, సో చేసేస్తున్నారు అనమాట.
ఓకే. ఓ,
మన దగ్గర బల్క్ ఆర్డర్ వస్తుంది కాబట్టి బిజినెస్ చిన్నగా ఉన్నప్పుడు ఇవన్నీ రావేమో కానీ ఇవి మన దగ్గరికి ఎక్కడికి వెళ్ళక ముందుకే మనం ఇచ్చిన డిజైన్ కాబట్టి మన దగ్గరికి ఫస్ట్ పంపించేస్తున్నారు.
ఖచ్చితంగా కొత్త మోడల్ మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అవును.
మన దగ్గర ఫ్లోటింగ్ని బట్టి వాళ్ళు బయట వేరే మార్కెట్స్కి ఇస్తున్నారు అనమాట.
ఓ, ప్లస్ మన సబ్స్క్రైబర్లకి తొందరగా వచ్చేస్తుంది.
సో అది మనకు ప్లస్ అయిందనమాట. తొందరగా వచ్చేసి అంటే మార్కెట్లో ఎప్పుడో వాళ్ళు పెట్టే వరకు కన్నా మన కస్టమర్స్ కొని వేసేసుకున్నాక మార్కెట్లో వస్తుంది.
అవును, అంటే ఎక్కువ డిమాండ్ తన దగ్గర ఉంది కాబట్టి కొత్త కలెక్షన్ అనేది వస్తుందండి.
సో నైటీస్కి ఇంత ఇంత అంటారా అంటే ఇంత ఉంది మేడం.
నెక్స్ట్ అచ్చా, ఉంది నైటీస్ చాలా ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మనం చూసిన వరకు కూడా చాలా మంచి వెరైటీస్ చూపించాము. మీకు ఏదైనా కావాలన్నా మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయండి. అలాగే ఇప్పుడు వచ్చిన ఇద్దరు డాక్టర్స్ కూడా, అంటే పేర్లు తులసి గారు, ఆ తర్వాత భానుమతి గారు, మీ ఇద్దరికి కూడా thank you so much అండి.
భానుమతి.
ఇలా చాలామంది కొనుంటారు, అందరికీ కూడా thank you so much. మరి ఈ వీడియోలో కలెక్షన్ నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. మహాలక్ష్మి హౌసరీస్కి సంబంధించి వెబ్సైట్ కూడా లాంచ్ చేస్తారు, ఇంకా ఈజీగా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి. అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you so much.